Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో వస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇదైతే సండే రోజు నైట్ తీస్తున్నాను అనమాట వీడియో. ఎయిట్ అవుతుంది టైం అయితే, ఎయిట్ ఎయిట్ థర్టీ. బాబు అయితే పడుకున్నాడు, సిక్స్కే మా పడుకున్నాడు. స్నానం చేయించిన పడుకున్నాడు. మధ్యాహ్నం పడుకోలేదు, ఏడుస్తూ ఉన్నాడు అనమాట. నిద్రకు వచ్చి అయితే ఇక పడుకో పడుకోబెట్టిన, మళ్ళీ లేపుతా, లేపైతే అన్నం అయితే పెడతా, అన్నం తినిపించి స్నానం చేపించి పడుకోబెట్టిన అనమాట. నాకు తెలుసు లేవడిగా అనేసి అన్నం అయితే తినిపించిన, పడుకోబెట్టిన. కానీ లేపుతా మళ్ళీ, వాళ్ళ డాడీ కనుక వచ్చే లోపల లేస్తాడు ఖచ్చితంగా. అన్నం అయితే తినిపిస్తా మళ్ళీ. అంటే ఇక మేము నైట్ రోజు పడుకునేసరికి లెవెన్ థర్టీ అట్లా అవుతుంది కాబట్టి టైము, బాబు మళ్ళీ లేస్తాడని పడుకోబెట్టిన అనమాట. పాప అయితే లేసే ఉంది, తను మధ్యాహ్నం పడుకున్నది కాబట్టి ఇక పడుకోదు, ఇక ఆడుకుంటా ఉన్నది అనమాట. ఈ లోపల నేనైతే బియ్యం అయితే కడిగి అయితే పెట్టేసుకుంటాయి. ఇందులోనైతే పోసుకున్నా, కడిగి అయితే గ్యాస్ మీద పెట్టుకుంటా. బల్లి మాత్రం నాతోటి అలా అయితే ఆట ఆడుకుంటా ఉన్నదనమాట. పెద్దయ్యే ఉన్నట్టుంది బల్లులు, ఇప్పుడు చూస్తేనైతే కనబడట్లేదులే కానీ పొద్దున ఒకటే కనపడ్డది, చిన్నదే. దాన్ని పొరకతోటి నెట్టిన అనమాట, పోయింది. ఇంకొకటి ఉన్నది బల్లి, నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేద్దామని వస్తే అది కరెక్ట్గా ఇక్కడ ఉన్నదనమాట. ఇక్కడ ఉంది బల్లి, చిన్నది, చిన్న పిల్లే. నేను స్టవ్ ఆన్ చేద్దామని దీన్ని టచ్ చేసేసరికి పోయింది. పోయి మళ్ళీ సిలిండర్ దగ్గర అక్కడ ఉంది. అక్కడ ఉంటే నేను దీంతో ఇట్లా ఇట్లా అన్నా అనమాట. ఇట్లా అంటే అదేమో నా మీదకే ఉరుక్కొస్తుంది, ఎగురుతుంది ఆ బల్లి. అక్కడి నుంచి ఎగిరి ఇట్లా కింద పడ్డది. కింద కింద పడి నేను మళ్ళీ చీపురు తీసుకొద్దామని పోయే లోపల సిలిండర్లోకి అయితే వెళ్ళిపోయింది. అది సిలిండర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. అక్కడికి వాళ్ళకైతే పోయింది. మా హస్బెండ్ వచ్చినాక చూపెడతా మరి అది వస్తుందో బయటికి ఏం చేస్తుందో ఏమో కానీ బల్లులన్నా తొండలన్నా నాకైతే మస్తు భయం అవుతుంది. మీరు ఎవరైనా ఉన్నారా అట్లా? నాకు తొండలన్నా కూడా భయం అవుతుంది అనమాట. తొండలు బల్లులు అంటే మస్తు భయం నాకు. ఆ బల్లిని బతిలాడుతూ ఉన్నాను అనమాట. పొద్దున చూసిన బల్లి కూడా అంతే చేసింది, అది అటు ఇటు ఉరుకుతూ ఉన్నది. నాకేం భయం అవుతుంది, ఎక్కడ నా కాళ్ళ మీదకి వచ్చి నా మీదకి ఎక్కుతుందో అని నాకు భయం అవుతుంది. ఇప్పుడు బల్లి అయితే అందులో పోయింది. మా ఆయన రాగానే అయితే ఖచ్చితంగా చూపెడతా బల్లి అందులో పోయిందని చెప్తా. ఏం చేస్తాడో ఏమో మరి. అసలు పెద్ద బల్లులు అయితే లేవు, అసలు అసలు కనబడట్లేదు కూడా బల్లి. చిన్న బల్లి ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు. ఏంటిదమ్మా? ఆమెమో డబ్బాలు పట్టుకొని డబ్బాలతో ఆడుకుంటా ఉన్నది. ఏమైంది? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే టూ థర్టీ నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ వర్షం అయితే. ఇప్పటిదాకా అయితే కొట్టింది. చూడండి ఒకసారి ఎట్లున్నదో మా ఇంటి ముందు చెత్త. పెద్ద గాలి దుమ్ము అయితే వచ్చింది, మస్తు పెద్దగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము మేము ఇంత పెద్ద గాలి. నేనైతే ఎప్పుడు చూడలేదు కూడా హైదరాబాద్లో ఉన్నప్పుడైతే. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు చూసిన. చూడండి సిద్ధు కింద దిగు, పడతాయి నీకు.
చూడండి ఎట్లున్నదో మొత్తం. ఇగో అక్కడనైతే ఒక కారు ఉంది కదా, అక్కడ మొత్తం చెట్టు పడ్డదనమాట కారు మీద. చూడండి మస్తు పెద్దగా వచ్చింది గాలి అయితే. ఇక చూడండి పిల్లలు ఎట్లా ఆడతారో ఇక వాటర్లా. ఉరుముతుంది, మెరుస్తుంది, చినుకులు, వర్షం, వామ్మో మామూలుగా రాలేదనమాట, పెద్దగా వచ్చింది. అగో అక్కడ కారు మీదనైతే చెట్టు అయితే పడ్డదనమాట. చూడండి కనబడుతుంది ఇక్కడికి, నాకైతే వీడియోలో మీకు కనబడుతుందో లేదో మరి. అగో మా ఇంటి ముందున్న చెట్లు కూడా మొత్తం ఇటైతే ఒరిగిందనమాట చెట్టు. మీ దగ్గర ఉందా లేదా ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి చెత్త అయితే మొత్తం ఎట్లున్నదో మా ఇంటి ముందు. ఇంట్లో కూడా కొంచెం వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా ఇదేమో ఇటు సైడు అనమాట, వాటర్ ఇంట్లోకి కూడా వచ్చేసినాయి. ఇటు కూడా గాలి అయితే మామూలుగా లేదు, మస్తు పెద్దగా వచ్చింది గాలి. చూడండి చికెన్ అయితే తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు అనమాట. ఇగో చికెన్ అయితే వండుతున్నా, వండినా వండుతున్నా, అది అవుతా ఉంది. ఇది వచ్చేసి పచ్చడి, టమాటా పచ్చడి తాలింపు అయితే పెట్టేస్తా. ఇప్పుడు ఏం లేదు నాకు తినడానికి. పొద్దునేమో మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే తిన్నా. ఇప్పుడైతే ఇది వేసుకుందామని తాలింపు అయితే పెడదామని తీసిన అనమాట బయటికి. వర్షం వచ్చింది కదా, వేడివేడిగా అన్నం టమాటా పచ్చడితో తింటే మంచిగా ఉంటుంది కదా అనేసి తాలింపు పెడదామని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది ఆ పచ్చడి. ఆ రోజు వీడియో కూడా పెట్టినా కదా, అదే అనమాట. తాలింపు అయితే పెట్టేసుకొని తింటా ఈరోజు అయితే, ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ కూడా అయిపోయింది, ఉడికిందనమాట. దింపైతే పక్కకైతే పెట్టేసుకున్నా. చూడండి అయిపోయింది కర్రీ. ఇక నా స్పెషల్ సండే రోజు స్పెషల్ అనమాట పచ్చడి. పచ్చడి తాలింపు అయితే పెట్టేసుకున్నాం అనేసి అన్నీ అయితే రెడీగా అయితే ఉంచుకున్నాను అనమాట. మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు సండే రోజు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కంపల్సరీగా మర్చిపోకండి, ఓకేనా? ఏంటిది ఏంటిది అమ్మా పోతండి, ఏం కావాలి చెప్పు. తాలింపు అయితే పెట్టేస్తా, మా చెట్టుది అనమాట కరివేపాకు అయితే. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి తాలింపు కూడా పెట్టేసిన, అయిపోయింది. పాప కొంచెం ఏడుస్తూ ఉందన్నమాట, ఇంకా తనని చూసుకుంటానైతే నేనైతే ఎత్తుకొని తాలింపు అయితే పెట్టేసిన. చూడండి కనబడట్లే కదా. పచ్చడి తాలింపు అయిపోయింది. చికెన్ కర్రీ అయితే వండిన వాళ్ళకి నా కోసం పచ్చడి తాలింపు అయితే పెట్టేసుకున్నా. ఈ వీడియో ఇంతేనండి, మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్. ఈ వీడియో మార్నింగ్ పోస్ట్ చేస్తా కాబట్టి అందరికీ very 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 good morning.